Mark chapter 16 verse 9 to 20 వర్సెస్ని original వాటిలో కొన్ని ప్రతులలో లేవు, తర్వాత కాలంలో కలిపారు అని అంటున్నారు కదా. సో వాటిని మనం అథారిటేటివ్గా తీసుకోవచ్చా? రెండవది, స్క్రైబ్స్ కలిపారు అంటే కలపకూడదని ఆజ్ఞ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా కలిపారు?
అంటే చాలా చేరాత ప్రతుల్లో ఈ లాంగర్ ఎండింగ్స్ ఆఫ్ మార్క్ లేవు కాబట్టి అవి బహుశా లేఖనంలో భాగం కాదేమో, అవి ప్రక్షిప్తాలు, తర్వాత కలపబడినవి, ఇంటర్పోలేషన్స్ అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మనం తరచుగా వింటూ ఉంటాం. అయితే చాలామంది బైబిల్ మీద మంచి అథారిటీస్ కూడా ఈ విషయాన్ని అలాగే చెప్తున్నారు. జాన్ మెకార్థర్ గారు అదే చెప్పారు, మైకిల్ క్రూగర్ గారు అదే చెప్పారు. మీరు దీనిపైన మంచి అథారిటీస్ని చదివినప్పుడు కూడా వాళ్ళు అలాగే చెప్తారు. ఎందుకంటే మాన్యుస్క్రిప్ట్ ఆధారం చేసుకొని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వరకు మనకు అందుబాటులో ఉన్నటువంటి ప్రాచీన చేరాత ప్రతుల్లో కొన్నిట్లో లేవు కాబట్టి. అయితే చర్చ్ ఫాదర్స్ని అనలైజ్ చేసినటువంటి వాళ్ళు, అంటే ఇప్పుడు టేషియన్ అండ్ అమోనియస్ రాసినటువంటి హార్మోనీస్ ఉంది అని చెప్పారు నేను ఒకటి, హార్మోనీస్ ఆఫ్ the gospel. దాంట్లో వాళ్ళు సువార్తల్లో ఏ వాక్య భాగాలు ఉన్నాయి అని విశ్లేషించుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయన్నమాట. అందులో లాంగర్ ఎండింగ్ ఆఫ్ మార్క్ కూడా కలిపారు. అంటే వాళ్ళు వాడినటువంటి బైబిల్ గ్రంథాల్లో, అంటే మార్కు సువార్తలో 9 నుంచి 20 వరకు ఉన్నటువంటి వాక్య భాగాలు కూడా ఉన్నాయని వాదించే అవకాశం ఉంది కదా. కాబట్టి ఇంకొంచెం రీసెర్చ్ చేయడం ద్వారా అవి ప్రక్షిప్తాలో కాదో మనం తేల్చేటటువంటి అవకాశం ఉంది. కలపకూడదు అనే ఆజ్ఞ ఉన్నా ఎవరైనా కలిపే అవకాశం ఉందంటే ఉంది ఖచ్చితంగా. కానీ కలిపారా లేదా అని నిర్ధారించుకునే వీలుందా లేదా అని ప్రశ్న. ఒకవేళ అది కలిపి ఉంటే అది కలిపారు అని మనం నిర్ధారించుకోగలిగే అవకాశమే లేని విధంగా కలిపారనుకోండి, అప్పుడు సమస్య కదా మనకి. అలా అయితే బైబిల్లో ఇంకేమేం కలిపారో, ఇంకేమేం లేనివి కొత్తగా వచ్చాయో అన్నటువంటి అనుమానాలు వస్తాయి మనకి. అలాంటిది కాకుండా ఇది ప్రక్షిప్తమైనప్పుడు ప్రక్షిప్తమే అని గుర్తించేటటువంటి అవకాశం ఉన్నప్పుడు సమస్య ఉంది. So there is no problem. అంటే even if that is an interpolation, దానివల్ల కొత్త థియాలజీ ఏమి యాడ్ అవ్వలేదు బైబిల్లో, దానివల్ల ఉన్న థియాలజీకి ఏమీ నష్టం కలగలేదు. ఉంటే ఉన్న వాటిని ధృవీకరించే విధంగా ఉంది, లేకపోతే ఆల్రెడీ ఉన్నదాన్ని ఏమీ తీసివేసేలాగా లేదు అది. కాబట్టి దానివల్ల వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఉంటే ఉన్నట్టుగా దాన్ని వివరించే అవకాశం ఉంది, ఒకవేళ లేకపోతే అది లేదు, అది ప్రక్షిప్తమే అయినప్పటికీ దాన్ని కలిపిన వాళ్ళు ఏమీ తప్పుడు ఉద్దేశాలతో కలిపినట్టుగా అనుకోవడానికి లేదు. కొన్ని మాన్యుస్క్రిప్ట్స్లో అక్కడ ఎంటీ స్పేస్ వదిలేశారు అని చెప్తున్నారు. యాక్చువల్లీ కరెక్ట్గా మీరు ఆ పోర్షన్ అక్కడ ఫిట్ చేస్తే ఎగ్జాక్ట్గా సరిపోయేంత స్పేస్ ఉంది అని కూడా అంటున్నారు. అంటే కొంతమంది స్క్రైబ్స్ ఒమిట్ చేసి ఉంటారు, తర్వాత రాద్దాంలే అని చెప్పి రాయలేని పరిస్థితి ఏదైనా కలిగి అలా మిస్ అయినటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు కొన్ని మాన్యుస్క్రిప్ట్స్లో. There are passages like that. అంటే ఇప్పుడు ఈవెన్ జాన్ 8 విషయంలో కూడా ఇలాంటి సమస్య ఒకటి ఉందన్నమాట. అది ఏ విధంగా కూడా బైబిల్ ప్రామాణికతనేమి సమస్యలోకి నెట్టేటటువంటి ఒక సందర్భం అయితే కాదు అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి.